ఆ రోజు సెలవు ఉండే, మరుసటి సెలవు ఉంది, ఈరోజు వర్కింగ్ డే కాబట్టి రక్షాబంధనాన్ని కలిసి చేసుకోవడం అనేది ఆనవాయితీగా కొనసాగుతున్నది. దానిలో భాగంగానే నా గౌరవ డీజే గారు మరి ఈరోజు రక్షాబంధన కార్యక్రమం జరిగింది. రక్షాబంధన్ గురించి ప్రత్యేకంగా తెలియవసరం లేదు కూడా. ఈ దేశంలో అనురాగాలకు, అనుబంధాలకు, బంధాలకు రక్ష అనేది దాని నుంచి మనం చాలా కాలం వింటున్నాం. ప్రధానంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం అందరం కూడా ఒకరికొకరు రక్ష ఉంటూ అందరం కలిసి దేశాన్ని రక్ష ఉండాలని ప్రతిజ్ఞ కోరుతూ మరి ఈ యొక్క పవిత్ర కార్యక్రమానికి గౌరవ డీజే రావడం నిజంగా సంతోషకరం. మరి ఈరోజు వారికి స్వాగతం పలకవలసిందిగా మా యొక్క గారిని కోరుతా ఉన్నాను. Welcome madam. ఈ కార్యక్రమం తర్వాత రక్షాబంధన్ గురించి రెండు ముక్కలు చెప్పాల్సి కోరుతాం.
సోదర సోదరులకు ఆప్యాయతకు చిహ్నంగా ఈ రక్షాబంధన్ జరుపుకుంటారు. కానీ అంతేకాకుండా ఈ రక్షాబంధన్ సూత్రంతో మన దేశం మొత్తాన్ని కూడా మనం అందే ఒకే తల్లి సంతానం, అందరం కూడా భారతమాత సంతానం, తద్వారా మనందరం కూడా అన్నదమ్ములుగా ఉండే ఒక భావన సమాజంలో తీసుకోవడానికి రక్షాబంధన్ పండుగ చాలా ఉపకరిస్తుంది. కాబట్టి ఇటువంటి శుభ సందర్భాన్ని అందరూ కూడా సెలబ్రేట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని రచన చేశారు. అందరూ కూడా మరొకసారి రక్షాబంధన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.
అందరు రక్షణిస్తాము, ఒకరికి అందరు కట్టుకోవాలి కట్టుకోవాలి. ఇప్పుడు అందరికీ సామూహికంగా మనం రక్షాబంధనాన్ని జరుపుకుందాం. పక్కన కట్టండి మీరు, పక్కన కట్టండి మీరు ప్లీజ్. త్వర త్వరగా ఇచ్చేయండి బాబు. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని రక్షణ ఇచ్చే వరకు.
ఇంతకుముందే అందరూ చెప్పారు కూడా చక్కగా ఏంటి అనేటువంటిది సందర్భం. అందరికీ కూడా మరొకసారి రక్షాబంధన్ శుభాకాంక్షలు.
ధన్యవాదాలు. రక్ష, నేను నీకు రక్ష, ఇద్దరం కలిసి దేశానికి రక్ష. భారత్ మాతాకి.
అన్నయ్య సన్నిధి ఏమన్నా ఏమంటారు? ఏదో మాట్లాడి ఏం కాడ అయిపోయాడు.
రక్షాబంధనం అనేది అక్క చెల్లెలు అనేది అక్క అక్క ఆ, తమ్ముడు అన్న చెల్లెలు జరుపుకునే ఒక పండుగ.
ఎవరికి ఏమవుతలేదు.
కాకపోతే మనం పని చేసే ప్రాంగణంలో మనం కూడా ఒక సోదరత్వతోని ఒకరికొకరు రక్షగా ఉండాలనే ఒక ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఈరోజు జరుపుకోవడం జరిగింది.
సీరియల్ వైజా?
ఈ కార్యక్రమంలో జిల్లా న్యాయమూర్తి గారు వచ్చినందుకు ఈరోజు ತುಂಬా సంతోషం ఉంది.
ఆధ్వర్యంలో రక్షాబంధన కార్యక్రమం చేయడం జరిగింది. దానికి ముఖ్య అతిథిగా గౌరవ జిల్లా ప్రధాన న్యాయమూర్తి గారు రావడం జరిగింది. ఇది అన్ని పండుగలకు మళ్ళా బంధాలను చెప్పే ఒక అపూర్వమైన రక్షాబంధన కార్యక్రమం. దీన్ని ఒక దేశంలోని ప్రతి పౌరుడు తమ తమను రక్షించుకుంటూ దేశాన్ని రక్షించుకొని సంకల్పంతో సాగే ఒక పవిత్రమైన పండుగ ఇది. గత మూడు రోజులుగా మాకు హాలిడేస్ లేవు కాబట్టి ఈరోజు వర్కింగ్ డే రోజు ప్రోగ్రాం పెట్టుకున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క సందర్భంలో ప్రధానంగా ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో దేశానికి అందరూ రక్షగా అండగా నిలవాలి, సైనికులకు అండగా ఉండాలి. అప్పుడు దేశమంతా ఐక్యంగా ఉండాలంటే ఇలాంటి రక్షాబంధనం అంటే ఏ పవిత్ర కార్యక్రమమైనా సరే హిందూ ధర్మంలో బంధనం కట్టి పెళ్లికైనా ఇంకే కార్యక్రమంకైనా సరే ఈరోజు ఒక అపూర్వమైన పండుగ ఇది. ఈరోజు దేశంలో ఉన్న పరిస్థితుల దృష్ట్యా ఏక ఐక్యంగా ఉంటూ బంధ ఒకరిని రక్షించుకుంటూ దేశాన్ని రక్షించుకునే విధంగా అందరం కూడా జాతి పునర్మితం కావాలని కోరుతూ మరి పండుగ శుభాకాంక్షలు. Thank you.